Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలోని జూనియర్ కళాశాల విద్యార్థులకు సైతం నేటి నుంచి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన గొట్టిపాటి లక్ష్మి. వివరాలకు వెళ్తే, దర్శి మండలం పరిధిలోని అద్దంకి రోడ్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం రోజున కాలేజీ విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని గొట్టిపాటి లక్ష్మికి ఘన స్వాగతం పలికారు. ఇలా మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయడాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు వారి ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి జూనియర్ కళాశాల principal SV Subbarao, Darsi high school principal Sheikh Kasim Vali, Darsi మండల ఎంఈఓ రమాదేవి, అధ్యాపకురాలు వైస్ చైర్మన్ గునుపూడి స్టీవెన్, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.
ఆనందంగా ఉంది. ఒక డాక్టర్గా నేను చాలా కష్టపడి చదువుకున్నాను ఇంటర్లో. ఉదయం 6 నుంచి రాత్రి 11 దాకా చదువుకునేదాన్ని. మీరందరూ బాగా కష్టపడి చదువుకొని మంచి పొజిషన్స్కి రావాలి. ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా నేను మీకు అందుబాటులో ఉంటానని మాటిస్తున్నాను. అండ్ ఇందాక వస్తుంటే పిల్లలు పూలు వేస్తున్నారు. దయచేసి చదువుకునే పిల్లలు అట్లా పూలు వేయొద్దు. మీరు మీ చదువు మీద దృష్టి పెట్టండి. టీచర్స్ కూడా అట్లా చేయకూడదు. ఎవరికి వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. పిల్లల్ని అలానే నేర్పించాలి వాళ్ళకు కూడా. అండ్ మీరందరూ నన్ను మేడం అని పిలవద్దు, అక్క అని పిలవండి. ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా ఇంటికి వచ్చి కలవండి.
అమ్మాయిలు అరవద్దమ్మా, అమ్మాయిలు అరవద్దు. మేడం గారు మీ దగ్గరకు వచ్చారు కాబట్టి.
తర్వాత బస్ వేపిస్తాం, మరి మార్క్స్ తెచ్చుకోవాలి మంచి మార్క్స్.